శ్వాస మీదనే ధ్యాసుంచి ధ్యానం రోజు చెయ్యాలి. శ్వాస మీదనే ధ్యాసుంచి ధ్యానం రోజు చెయ్యాలి. వయసు భేదము లేదండి, వయసు భేదము లేదండి, అందరూ ధ్యానం చేయండి. జీవుడే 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 దేవుడని లోకమంతా తెలియాలి. జీవుడే దేవుడని లోకమంతా తెలియాలి. శ్వాస మీదనే ధ్యాసుంచి ధ్యానం రోజు చెయ్యాలి. శ్వాస మీదనే ధ్యాసుంచి ధ్యానం రోజు చెయ్యాలి. జీవహింస పెద్ద పాపమని, అందుకే మాంసం మానమని, దురలవాట్లు మన బ్రతుకులను బుగ్గిసేయును ఎరుగమని. జీవహింస పెద్ద పాపమని, అందుకే మాంసం మానమని, దురలవాట్లు మన బ్రతుకులను బుగ్గిసేయును ఎరుగమని. ఈ నిజాన్ని నువ్వు తెలుసుకొని, ఈ నిజాన్ని నువ్వు తెలుసుకొని పత్రిజీ బాటలో సాగమని. జీవుడే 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 దేవుడని లోకమంతా తెలియాలి. జీవుడే దేవుడని లోకమంతా తెలియాలి. శ్వాస మీదనే ధ్యాసుంచి ధ్యానం రోజు చెయ్యాలి. శ్వాస మీదనే ధ్యాసుంచి ధ్యానం రోజు చెయ్యాలి. ఇప్పటికైనా మీరంతా ఈ చక్కటి మార్గం ఎన్నుకొని శ్వాసధారనే గమనిస్తూ ధ్యానం వైపు ధ్యాసుంచు. ఇప్పటికైనా మీరంతా ఈ చక్కటి మార్గం ఎన్నుకొని శ్వాసధారనే గమనిస్తూ ధ్యానం వైపు ధ్యాసుంచు. భగవంతుని ప్రతిరూపాలుగా, భగవంతుని ప్రతిరూపాలుగా జీవించేలా ధ్యానం చేయి. జీవుడే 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 దేవుడని లోకమంతా తెలియాలి. జీవుడే దేవుడని లోకమంతా తెలియాలి. శ్వాస మీదనే ధ్యాసుంచి ధ్యానం రోజు చెయ్యాలి. శ్వాస మీదనే ధ్యాసుంచి ధ్యానం రోజు చెయ్యాలి.
కళ్ళ మీద పెట్టుకుందాం. ఐదు సెకండ్లు. Five four three two one zero. మెల్లిమెల్లిగా చేతులు తీస్తూ మెల్లిమెల్లిగా కళ్ళు తెరుద్దాం. అద్భుతమైన ధ్యానానికి పెట్టుకుందాం. త్రిమూర్తి పిరమిడ్ ధ్యాన మందిరానికి శాకాహార ర్యాలీకి, శాకాహార జగత్కి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్.
జై.
బోధంలో బోధంలో పుట్టాడొక బోధిసత్వుడు, బ్రహ్మ విద్య నేర్చినట్టి దివ్యధాముడు. బోధంలో పుట్టాడొక బోధిసత్వుడు, బ్రహ్మ విద్య నేర్చినట్టి దివ్యధాముడు.
జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు, మూగ జీవాలను చంపే హక్కు, మూగ జీవాలను చంపే హక్కు, మొక్కుబడుల పేరుతో మూగ జీవాలను చంపే హక్కు, మొక్కుబడుల పేరుతో జంతు బలులు, మొక్కుబడుల పేరుతో మన రోగాలు చిన్న చిన్న పాపాలే, చిన్న చిన్న రోగాలు, పెద్ద పెద్ద పాపాలే, పెద్ద పెద్ద రోగాలు, రకరకాల పాపాలే, రకరకాల రోగాలు. అందుకే ఓ మనిషి మేలుకో.
ఒక్క నిమిషం ఆగండి మేడం, మీరు బాండి.
బుద్ధుడి మార్గం, బుద్ధుడి మార్గం, పత్రిజీ మార్గం, పత్రిజీ మార్గం, మనందరి మార్గం, మనందరి మార్గం, మనందరి మార్గం. జీవహింస, జీవహింస, ఏ జీవిని చంపే హక్కు.